హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు chintakaya Pappu చేద్దామని చింతకాయల కోసం అయితే వచ్చాను. చింత చెట్టు వచ్చేసి చూడండి ఎంత పెద్దగా ఉందో. చింతకాయలు అయితే దండిగా కాసేవే. ఇది వచ్చేసి మా చేనుల పక్కనే ఉండదు అనమాట చింత చెట్టు. ఎప్పుడైనా కానీ chintakaya Pappu చేసుకోవాలనుకున్నా, చింతకాయ చట్నీ చేసుకోవాలనుకున్నా ఖచ్చితంగా చేను కాటికి వచ్చి చింతకాయలు అయితే తెంపుకొని పోతాను. ఎన్ని చింతకాయలు కాసేవి మీరే చూడండిగా. ఇప్పుడు నాకు అందాలంటే కూడా అందదు, చాలా ఎత్తు మీద అయితే ఉన్నాయి, కొమ్ము కూడా అందదు నాకైతే. మా సైడ్ వచ్చేసి చింతకాయలు ఎక్కువగా వస్తాయి, మాకు ఏమీ కరువు లేదనమాట. ఎప్పుడైనా కానీ చింతకాయలు పప్పు కానీ చట్నీ కానీ చేసుకోవాలనుకుంటే. అమ్మో ఎంత హైట్ ఉండదు చెట్టు. చెట్టు ఏమంది కానీ చింతకాయలు అయితే అందవు. చెట్టు అయితే మా ఆయన పట్టుకున్నాడు, నేనైతే తెంపుతాను. ఎందుకంటే పైకి ఉండే కొమ్ము కొద్దిగా ఏలబడేమనమాట, కొమ్మును పట్టుకొని.
మా పల్లెటూరులో అయితే ఎక్కువ ఉంటాయి చింతకాయ చెట్లు. చేను చేను కాడ ప్రతి ఒక్క చేను కాడ అంటే వేసుకునేం కాదు, అలా అవి మళ్ళీ చిన్నవే అనమాట. మనకి ఇంకా ఎవరైనా ఏమనరు ఇవే. కానీ చేనులోన బుడ్లు వేసి ఉంటారు కదా, అంటే వేరుశనగ విత్తనాలు. ఇప్పుడైతే ఎవరు మొత్తం అంతగా పత్తి వేస్తున్నారు. ఇంతకుముందు అయితే వేస్తుండ్రు ఎక్కువ కందులు అవి అయితే వేస్తుండ్రు. మా విజయ్ పొద్దున్నే ఈరోజు పొద్దున్నే లేపుకొచ్చేది. ఇప్పుడు టైం ఒక 6, 6:30 ఉంటుంది. పొద్దున్నే లేయి చింతకాయలు వాము, లేయి చింతకాయలు వామని పొద్దున్నే అయితే తీసుకొచ్చేది. చీగానే ఇంకా తానిచలేను అయితే.
అంటే ఇప్పుడు మనం ఏం తిన్నా కూడా ఈ చింతకాయలు సీజన్లోనే తినాలన్నమాట, పప్పు కానీ చట్నీ కానీ. అందుకని ఇప్పుడు చింతకాయలు సీజన్ కాబట్టి దానికని మా ఆయన పొద్దున్నే అయితే లేపుకొని తోలుకొని వచ్చాను, చింతకాయలు తెంపుకొద్దాం రాని.
ఇప్పుడు నాను కొమ్మిడిస్తే మాత్రం మా విజయ్ పైకి లేస్తుంది. ఇంకా
నన్ను కొద్దిగా
బాగుంటాయి చింతకాయలు అయితే. ఇప్పుడే మనం ఏమన్నా కానీ అంటే పచ్చడి చేసుకోవాలన్నా పప్పు చేసుకోవాలన్నా మనకి ఇప్పుడు బాగుంటాయి అన్నమాట చింతకాయలు స్టార్టింగ్లోనే.
మన మధ్యలోనే ఎప్పుడు చేసుకోవాలంటే మన కోసం అయితే ఉండవు కదా చింతకాయలు, దానికని ఈ సీజన్లో మాత్రమే తింటాం మనం. పప్పు కానీ చట్నీ కానీ ఏమన్నా పచ్చడి చేసుకోవాలనుకున్నా కూడా.
అయిపోయింది తింటే
ఇంకా కొన్ని తెంపేనే అంతే.
ఎంతసేపులే అన్న చెయ్యని వస్తుంది. ఆ కొమ్మంతుకుంటావు ఏమన్నా పైంది
కొద్దిగా వంపు ఆ చెట్టు అది
సరిపోతావులే. గిద్దెంపు గిడిగా నా ముందర చూడు.
ఇటు పైన ఉండే తెంపుతారు.
అవునులే, ఇంకా నా ముందరే పెట్టుకొని పైన కాబట్టి ఇది తెంపుతుంది. ఇక దాన్ని ఏమో అంటారు కదా, ముందు నేను విడిచిపెట్టి ఆడో అందరివి దానికోసమని.
ఇంకా లావు కావాల్సిందే కానీ ఇప్పుడే ఫస్ట్ కాసినది, దానికని కొద్దిగా చిన్నగా ఉన్నాయి ఏమో.
చాలా ఇంకా అన్నా కాదు, చాలా చేయని వస్తుంది.
అయిపోయి కొన్ని ఇంకా సాలిడ్స్ ఇంకా దండిగా అయితే.
పెడుతున్నా ఆగాగు, నా పట్టుకుంటున్నా, నా పట్టుకుంటున్నా నాకు
ఏ కొమ్మ ఎడుతున్నా
ఇడి
బాయ్ చెట్టు పై అది
తీసుకుంటా చింతకాయలు తీసుకో.
ఆ చెట్టు
ఊయ్ ముళ్ళు ముళ్ళే తీసుకో.
ముండ్లున్నాయి తీసుకుంటా అన్ని కింద తెంపి పెట్టానే.
చింతకాయ చెట్టు అయితే ఇదనమాట. దండి కాసే దీనికి ఈ మొత్తం ఈ చెట్టు చాలా ఎక్కువ అయితే కాసే. మీరు చూసారు కదా, స్టార్టింగ్లోనే చూసారు కదా. వేరే దాని కూడా చెట్టు ఉండదు, కాకపోతే ఇంకా అవి అందం అనమాట. ఇవైతే ఇప్పుడు మీరు చూస్తారు కదా, మీరు మా విజయ్ పట్టుకున్నా కూడా అందుతున్న చింతకాయలు అయితే ఇవి.
ఇంకా ఇది చెట్టు అయితే చిన్నగా ఉండదు. కొన్ని చెట్లు అయితే చాలా పెద్ద పెద్దగా అయితే ఉంటాయి. అట్లా చెట్లకి ఇంకా ఎక్కువ కాసు అయితే తెంపుకోవాలా.
అది
ఈ చెట్టు చిన్నగా ఉండేదానికి నానే తెంపునైతే ఇవన్నీ తెంపుకున్నాను. ఇవన్నీ అయితే పప్పుకైతే సరిపోతాయి. కానీ ఒక్కొక్క కాయ ఈ లావు అయితే ఉంటాయి. కానీ ఇప్పుడే స్టార్టింగ్ అనమాట. ఇవి కాసేది కూడా ఇప్పుడే కాసేవే, అందుకనే కొద్దిగా చిన్నగా అయితే ఉన్నాయి.
దండి కాసే సంవత్సరము ప్రతి ఒక్క చింత చెట్టుకైతే ఎట్లే కాస్తా ఉంటా. మీకు అక్కడ కనిపిస్తున్నా కదా.
గుత్తులు గుత్తులు మా పల్లెటూరులో మాత్రము కొరువు లేదు. చింతకాయలు అయితే మాత్రం ఎప్పుడైనా కానీ ఎనీ టైం ఉంటాయి. అంటే ఎనీ టైం అంటే ఈ సీజన్లో మాత్రమే ఉంటాయి.
పదమా?
పోదాంపా మరి ఇంక దండి అయితే ఇంటికైతే వచ్చేమే. మొన్న కొత్త కుండ అయితే తెచ్చుకున్నాం కదా, ఈరోజు ఆ కొత్త కుండలోనే chintakaya Pappu అయితే చేస్తాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసే ముందు చిన్న లైక్ అయితే నీళ్ళు పోసుకుందాం కుండలోకి. బ్యాళ్ళు ఉడికేతాన్ని నీళ్ళు అయితే పోసాను. నేనైతే ఒక గిలాసు బ్యాళ్ళు అయితే తీసుకున్నాను. ఇప్పుడు నీళ్ళకి వేసుకొని బ్యాళ్ళని అయితే కడదాం కొద్దిగా. నీళ్ళైతే కింద కొంచెం మనకి నీళ్ళు అయితే కొద్దిగా కాయేవి కదా, ఇప్పుడైతే బ్యాళ్ళు వేసుకున్నాము. మనం బ్యాళ్ళు అయితే వేసుకున్నాం కదా, దీంట్లోకి ఒక 10 పచ్చిమిరపకాయలు ఇంత పసుపు అయితే వేసుకోవాలా. నేనైతే చింతకాయ పప్పులోకి ఒక 20 పచ్చిమిరపకాయలు అయితే వేస్తాను. వీటినైతే కొద్దిగా మధ్యనైతే కట్ చేసుకొని వేసుకోవాలా. గంటి పసుపు అయితే వేస్తాను. కొద్దిగా కలుపుకొని మూత ముచ్చుకొని బాగా మంట పెట్టుకొని మనం పప్పునైతే తొందరగా ఉడికించుకోవాలా. మనకైతే పప్పు ఉడికేలేదు, ఒకసారి చూద్దాము. పప్పు అయితే బాగా మెత్తగా అయితే ఉడికేదే. ఇప్పుడు కింద తీసి పెట్టుకొని మనం చింతకాయలను అయితే ఉడికిపెట్టుకుందాము. చింతకాయలను అయితే ఒకసారి నీళ్ళు పోసుకొని నీట్గా అయితే కడుక్కుందాము. ఒకసారి కానీ లేదా 2 సార్లు కూడా.
బాగుండే చింతకాయలు.
ఏ బాగుంటాయి చింతకాయలు. ఈ చింతకాయల మీద కొంచెం దుమ్ముగానే ఉంటుంది కదా.
చింతకాయలను ఉడకబెట్టుకుని నీళ్ళు అయితే పోస్తాను. ఇప్పుడు చింతకాయలు అయితే వేస్తాను దీంట్లో నీళ్ళలోకి. ఇప్పుడు మనం మంట బాగా పెట్టుకుంటే చింతకాయలు అనేది తొందరగా ఉడుకుతాయి.
మా పల్లెటూరులో
ఊర్లో చింతకాయలు ఎక్కువ దొరుకుతాయి కాబట్టి chintakaya Pappu కానీ, చింతకాయ పచ్చడి కానీ, చింతకాయ చట్నీ కానీ మనం ఎక్కువ చేసుకుంటాము. అది కూడా చింతకాయలు సీజన్ వచ్చినప్పుడు అయిపోయేంత వరకు ఇంక దీంట్లోనే ఉంటాం అనమాట. అంటే ఇంక ఎక్కువ ఇప్పట్లోనే కాబట్టి మనకు దొరికేది, దానికని ఇంక ఈ 2 నాళ్ళు ఇంకా అవే చేసుకుంటాం. బాగుంటుంది. ఇంకా ఎప్పుడైనా కానీ ఈ సీజన్ వచ్చిందంటే మా ఆయన ఇంకా చింతకాయల పప్పు చేయవా, చట్నీ పచ్చడి చేయవా అని అడుగుతుంటాడు. అందుకే ఈరోజు మా ఆయన పొద్దున్నే తోలుకొని పోయి చింతకాయలు అయితే తెంపుకొని వచ్చి ఈరోజు chintakaya Pappu అయితే చేస్తాను.
చింతకాయలు అయితే బాగా మెత్తగా అయితే ఉడికేవే. ఇప్పుడైతే కింద తీసుకుందాం మనమైతే.
చూడండి ఎంత మెత్తగా, ఒక్కటే మంటకే బాగా మెత్తగా అయితే ఉడికేవే. ఫస్ట్ ఉప్పు వేసి పప్పు అయితే రాముతాను. అంతలోపల మనకి చింతకాయలు అనేవి చల్లగా అవుతాయి. నేనైతే ఈసారి కుండలోనే రాముతాను పప్పుని.
కొత్త కుండలో.
అదే కొత్త కుండలోనే పప్పు రాముతాను. ఇంకా ఫస్ట్ ఇప్పుడే ఈ కుండలో రామేది కూడా. పప్పు అయితే బాగుంటుంది ఫుల్ ఫుల్గా. కుండలోను కదా, దానికన్నా బెల్లు మెత్తగా కావు తొందరగా, కానీ కుండలో రామేకి మాత్రం బాగా వస్తుంది. నేను పప్పు చేసుకున్నప్పుడల్లా రామేకి రాదేమో అని బేళ్ళని గుండల్లోకి వేసుకొని రాముకుంటుంటే, కానీ ఈసారి సూతాము దీంట్లో మెత్తగా అయితే లేదనుకొని రామితే బెల్ల అయితే కొంచెం మెత్తగా అయ్యేవే. ఇంకా కొద్దిసేపు రామితే పూర్తిగా మెత్తగా అయితే బెల్ల.
ఇప్పుడైతే
ఇప్పుడైతే చింతకాయలు పొట్టు, ఇత్తనాలు, ఈ పీస్ అంతా అయితే తీసుకుందాము. మా ఆయన దీన్ని కొంచెం కలిపి మెత్తగా అయితే చేసాడే, తీసి ఇప్పుడు పారేసుకోవాలి గడ్డికైతే. ఇంత మెత్తగా చేస్తావారా ఎవరన్నా?
నాకే నీకు లేట్ అవుతుందేమో అని.
చల్లగా చేసేనే తీయి అంటివి, కాలుతుంది ఇంకా ఇది.
లేదా
యాలే ఇంకా ఎడసలేదు. బయట కన్నీ అయితే పిండుకోవాలి ఈ రసాన్ని అయితే. ఇప్పుడైతే చింతపండు గుజ్జుని అయితే మనం రాముకున్న పప్పులేకైతే పోసుకోవాలా. కొద్దిగా అయితే కలుపుకుందాం పప్పు గుజ్జు కలిసేటట్లా. 2 గంటల నూనె అయితే పోస్తాను. నూనె కాగిన తర్వాత జీలకర్రలు అయితే వేసుకోవాలా. నూనె అయితే కాగేది జీలకర్రలు అయితే కొద్దిగా వేస్తాను.
కొద్దిగా పచ్చికరివేపాకు, ఒక 4 ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలా. ఒక 10 ఎల్లిపాయలు అయితే పొట్టు తీసుకొని వేసుకోవాలా. తర్వాత బాగా ఎర్రగైనాక చింతకాయ పప్పునైతే వేసుకోవాలి దీంట్లోకి. మనకి తర్వాత అయితే బాగా ఎర్రగయ్యేది కదా, రాముకున్న చింతకాయ పప్పునైతే వేసుకుందాం. కొద్దిగా కలుపుకుందాం చింతకాయ పప్పునైతే. పప్పు మాత్రం సూపర్గా వచ్చేదే. నేనైతే పప్పును కొంచెం గట్టిగానే చేసుకుంటాను. కొంచెం అన్నంలేకైతే బాగుంటుంది కదా అన్నట్టు కొంచెం గట్టిగా చేసుకుంటాను. కానీ మనం కొద్దిగా అసలు పాగా అనుకుంటే కొన్ని నీళ్ళు పోసుకొని ఒక గ్లాస్ అన్ని పప్పు ఉడికించుకుంటే సరిపోతుంది. chintakaya Pappu మాత్రం సూపర్గా వచ్చేది, బాగుండదు. నాకు ఈ chintakaya Pappu అంటే బాగా ఇష్టము. అందుకని ఈరోజు మా ఆయన నాకు పని రానంటే కూడా నన్ను లేదు పప్పు చేసుకోవాలి ఈరోజు ఎట్టను, కానీ రోజు కందిపప్పు చేసుకుంటాం కదా, ఇప్పుడు చింతకాయల సీజన్ కాబట్టి ఖచ్చితంగా పోవాలంటే మా ఆయన రానంటే కూడా నన్ను పండుకుని అన్నీ లేపుకొని పోయి పప్పు అయితే సూపర్ ఉన్నది, బాగుండదు. ఎప్పుడైనా కానీ మీరు కూడా ట్రై చేయండి. పప్పు అంటే మామూలు డైలీ కందిపప్పుగా చేసుకునేది, కానీ ఈసారి మాత్రము చింతకాయల పప్పు అయితే చేసుకున్నాను. పప్పు మాత్రం భలే ఉండదు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, పప్పు బాగుంటుంది కూడా. ఒకసారి తిని చేసుకొని తింటే మీరే నాకు చెప్తారు బాగుండదని. కాలుతుంది పప్పు, నువ్వు తిని ఎంత
తింటలే, తిన్నా తింటలే,
భలే ఉన్నది. నువ్వు ఒక్కసారి తింటే మరి మరి చేయాలంటే అంత బాగుండదు పప్పు అయితే. తినలేవనుకుంటా బూ ఇంకా.
ఇంకా తిన్నాను.
ఫ్రెండ్స్ పప్పు మాత్రం సూపర్గా ఉండదు, మీరు కూడా ఖచ్చితంగా చేసుకునండి. ఇంకోటి మామ పప్పు చేసుకోవాలనుకుంటే మా చేను కాడ చిన్న చెట్లు అయితే దండిగా ఉన్నాయి. ఇట్లా పోయేది పొద్దున్నే తెంపుకొచ్చుకొని చేసుకుంటాం.
ఈ చింతకాయల పప్పు అంటే మా విజయ్కి చాలా ఇష్టము. అందుకనే మీరు పొద్దున్నే అనమాట ఇంకా లేచానే పదంరా పదంరా అంటున్నా. నాకైతే పొద్దున ఇంకా లేబుద్ది కాలేదు. ఎందుకంటే మా ఊర్లో అయితే ఇంక వాన పడుకుంటున్నది, నిన్నటి నుంచి వాన పడుకుంటే ఉండదు. ఊరి దగ్గరే ఓ చెట్టు ఉండదులే కానీ కాకపోతే ఆ చెట్టు అయితే పెద్దది. మా విజయ్ అడవై తెస్తున్నామో, కాకపోతే ఆ చెట్టుకైతే మా విజయ్కి అందదు.
చాలా పెద్దగా ఉండదు ఆ చెట్టు, నాన్న ఎప్పుడు ఎక్కాలి ఆ చెట్టుని.
అందుకనే నువ్వు రా నువ్వు రా అంటే మా చేను దగ్గరే అనమాట, మా చేను పక్కన ఉంది. ఇంకోటి మా పల్లెటూరులోన చింతకాయలే కాదు, ఎటుగా కానీ మనము పప్పుకు కానీ పచ్చడికి కానీ లేకుంటే మనకి చింతపండు అవుతాయి కదా, మన సంక్రాంతి పోయినాక చింతపండు అయితే అవుతాయి కదా, అప్పుడు కానీ తెంపుకోవచ్చు. వాళ్ళని అడగాల అనేది ఏం లేదు. మా పల్లెటూరులో ఎవరైనా కానీ ఎవరు చెట్లైనా కానీ తెంపుకోసుకోవచ్చు. ఇంకొకటి ఇవే కదా బుడ్లు అంటే వేరుశనగలు అవి కూడా వేస్తారు. కాకపోతే ఇప్పుడైతే మా ఊరు అయితే ఈ సంవత్సరం అయితే తక్కువ అనమాట. ఇప్పుడు ఇంతకుముందు అయితే వేస్తుండ్రి, ఇప్పుడైతే చాలా తక్కువ. వీటిలేక అంటే ఊరి మిల్లేక వేస్తారు కదా బుడ్లు వేస్తారు.
ఏంటి బుల్లిత్తనాలా అంటే దీంట్లోగానే వేసుకునొచ్చు. దీంట్లో కంటే పచ్చిమిరకాయలు, టమాటా పండ్లు, అట్లే వచ్చేసి చింతకాయలు, ఈ మూడు ఉడికిపెట్టుకొని బాగా ఉడికిపెట్టుకున్న తర్వాత బుడ్లు వేపుకొని దంచుకొని ఊరి మీద నూరుకుంటే సూపర్గా ఉంటుంది, బాగుంటుంది.
అది కొంచెం చేస్తుంది మా విజయ్ అయితే ఒక తొందరలో ఒక 2-3 రోజుల్లోనైతే చేస్తుంది.
నాకు ఈ chintakaya Pappu అన్న చట్నీ అన్న పచ్చడి అంటే ఇంకా బాగా ఇష్టం అనమాట. అందుకని ఎప్పుడన్నా కానీ నన్ను చేసుకొని అయితే మా
మీరు కూడా చేసుకోవాలంటే చేసుకోండి, ఎందుకంటే మనకి ఇప్పుడైతే నేత చింతకాయలు అయితే దొరుకుతాయి అనమాట. మరి కొన్ని రోజులు
నేతవే బాగా మనకి పులుపులుగా ఉంటాయి కాబట్టి కొంచెం పులుపు కూడా ఎక్కువ ఉంటాయి. నేత నేతవి అయితే బాగుంటాయి మనకి.
ఇంకోటి ఈ సంవత్సరం చింతకాయలు మాత్రము చాలా కాసిన ఆ చెట్టు కన్నా చూడి చింతకాయలు మాత్రం చాలా దండికైతే కాసేవే అన్న.
అంటే కాసేవే కానీ
ఇంకోటి మీకు ఇంకోటి చెప్పేది మర్చిపోయినా, మా మామ అంటే మా విజయ వాళ్ళ ఆయన, మా మామ మా అత్త వాళ్ళు చింతకాయలు బిజినెస్ చేసేది. అంటే ఇప్పుడు
ఇప్పుడు లేదు, ఒక సంవత్సరం ఆయా పోయిన సంవత్సరం కానీ లేదు. లేకుంటే చింతకాయలు కొనుక్కొని అంటే చెట్లు పట్టుకొని తెంపుకొని అమ్ముతుండ్రి.
ఆ చింతకాయలు అనేది ఊర్లోటివి కొన్ని చెట్లు వాళ్ళు ఇంత అనే చెట్లకి ఇంత లెక్కనే తీసుకొని, అంటే చింతకాయలు ఇవి పచ్చి చింతకాయలు కాదు, చింతబోటు అయిపోయిన తర్వాత చింతపండు అయితే అమ్ముతుండ్రి. మా విజయ్కి చింతపిచ్చుకలు దీనికైతే బాగా వస్తుంది. తీసుంటో లేదు నువ్వు.
తీస్తుండ్రి అంటే అంటే పండుని ఆరబెడుతుండ్రి. ఎండకు ఆరబెట్టి ఒక 2-3 రోజుల తర్వాత చింతపండుని అయితే కొడుతుండ్రి. కొట్టిన తర్వాత పీస చింత ఇత్తనాలు అంటే బిచ్చుకులు అనమాట, మా సైడు బిచ్చుకులు అంటారు వాటిని అయితే. ఆ రెండు బాగా నీట్ తీసి పెట్టి ఆ చింతపండుని అయితే అమ్ముతుండ్రి. ఇంకోటి వచ్చేసి కాయలు కానీ దారబండ్లు కానీ రెండు కలిపి ఇట్లా నిలువు పచ్చడి అయితే దంచుకుంటాం కదా.
మా విజయ్ నీళ్ళు పచ్చడి పెడుతుంది ఎప్పుడంటే రేపు సంక్రాంతి అప్పుడైతే పెడుతుంది. చూడండి, మేము పోయినసారి పెట్టిన పచ్చడి అయితే మాత్రం మొన్న చేసింటాం కదా చింతొక్కని, దాన్ని మేము చింతొక్కనే అనేది చింతకాయ పచ్చడి అంటే ఎవరు ఉండరు. ఇంకా మా సైడ్ వచ్చేసి ఇప్పుడు దీన్ని కూడా అంటే chintakaya Pappu అంటారు, chintakaya Pappu కానీ చింతకాయ పచ్చడి అంటారు కదా, అంటే పచ్చడి అంటారు, చింతకాయ ఊరిమిండి అంటారు మా సైడ్. అంటే మా భాషలో అయితే ఊరిమిండి.
చింతకాయ అంటే చింతకాయలు ఊరిమిండి చింతకాయలు పప్పు అంటారు. కానీ మనం ఇప్పుడు అనేది chintakaya Pappu, చింతకాయ ఊరిమిండి ఇట్లా అని మనం అంటాం.
అంటే మీకు అర్థం కావాలని మాట్లాడుతున్నాను, కాకపోతే మా యాసలో అయితే ఇట్లే అంటుంటాము. మా విజయ్ వచ్చేసి రేపు సంక్రాంతి అప్పుడు అయితే అంటే మనం ఇంతకుముందు ఒక 3 సంవత్సరాలకు ఒకసారి అయితే చింతకాయ నిల్వ పచ్చడి అయితే చేసుకుంటుంటాము. కాకపోతే ఇప్పుడు మా మిద్రే కాబట్టి సంవత్సరానికి ఒకసారి అయితే చేస్తున్నాం, ఒక 10 కేజీలు అయితే చేస్తున్నాం. పోయినసారి చేసిన పచ్చడి అయితే ఒక 6 కేజీలు 7 కేజీలు అంతా అయిపోయి ఉంటుంది.
ఇంకా ఉండదు.
3 కేజీలు అంత ఉంటే 3 కేజీలు 2 కేజీలు అంతా అయితే ఉంటుంది. ఎందుకంటే మనం ఎక్కువ తింటాము. వర్షాకాలం వచ్చేసి ఎక్కువ ఇప్పుడు చెప్తాం కదా, వేరుశనగలు, చింతకాయ పచ్చడి, డైలీ ఉండాల్సిందే మాత్రం, అన్నం లేక మాత్రం పప్పు అన్నం లేక మాత్రము డైలీ ఉండాల్సిందే.
మామ వచ్చేసి మా పల్లెటూరులోనైతే ఏ పచ్చడి నూరుకున్నా కూడా ఖచ్చితంగా బుల్లి విత్తనాలు అయితే గ్యారంటీ ఉండాల.
బుడ్లు విత్తనాలు అంటే ఇవి వేరుశనగలు అనమాట. అవిట్లే బుడ్లు విత్తనాలు, బుడ్లు విత్తనాలు అంటారు మామ అయితే.
నాకు వేరుశనగ అంటే నాకు అదన్నీ రాదు, దానికన్నా బుడ్లు విత్తనాలు అని నాన్న అంటారు.
విజయ్ ఇంటికాడ ఉంటే మాత్రము అస్సలు ఊకుండదు. నేను ఏం చేశానంటే పందిరేసేదా, మీరు చూడండి బాగా వేసేది పందిరి అయితే మాత్రం. ఇంకా ఇదే పందిరి,
ఏమో నాకు వచ్చినట్టు నాకు వేసానా. ఈ పందిరి ఎందుకు వేసానంటే ఒక్కటే చెట్టు అయితే ఉండదు మా తోటలో, కాకరకాయ చెట్టు.
అది కూడా లేక లేక అయితే మలిచేది అనమాట కాకరకాయ చెట్టు.
అదే కదా, అన్ని విత్తనాలు వేసింటే ఒకటి కానీ మళ్ళీ ఇది ఒక్కటే మలిసేదే. దానికనే ఒక్క చెట్టు, ఈ పొట్లకాయ చెట్టు కాకరకాయ చెట్టు రెండు ఒకటే తానే ఉన్నాయి. ఈ కాకరకాయలు వీటిలో బుడుక్కోలేమని నాన్న పందిరి వేసుకుంటే ఆ కాకరకాయలు కాసినప్పుడు కిందికి అలవాడతాయి కదా, అట్లా బుడుక్కునే అవసరం లేనట్టు నాన్న పందిరి అయితే వేసానే. వీటిని వేసేది పందిరి బాగా వేసేవాళ్ళని మా ఆయన నన్ను అయితే అంటాడు.
పందిరి అయితే బాగా వేసేదా, ఇంక పైన మొత్తంగా పత్తి కట్టేసేది.
చూడండి
ఇక్కడ వరకు అయితే వస్తాయి అవి. చెట్టు మలిసిందే కూడా అది కనకాంబరాల చెట్టులో అయితే ఒక్కటి మలిసేది, ఒక్క 5 తాళ్ళు అంటావు కదా అన్న.
బాగానే నాటింటి, ఇంకా అదల్లా ఇక్కడ ఈ బండ్లల్లో అదల్లా నాటింటి అన్ని పోయేవే, ఇది ఒక్కటే మలిసేదే. అది కూడా బయలుకే నాటినవే పోయేవే, చెట్లో నాటినది మలిసేది.
ఇది ఒక్క చెట్టు కానీ మీరు చూస్తున్నారు కదా, ఒక్క ఎన్ని ఒక 10-12 కొమ్మలు అయితే వచ్చాయన్నమాట. ఒక్క వారం దాకా ఇవి ఇంకా దసరా పండుగ కాలం అయితే స్టార్ట్ అవుతాయి. ఇవే కాదు మా తోటలో వచ్చేసి మా విజయ ప్రతి ఒక్కటి వంకాయ చెట్లు కానీ టమోటా చెట్లు, అంటే టమోటా నార వచ్చేది ఇంకా వేసలేదు. పాలకూర, క్యారెట్, పుల్లకూర, చెనుపులు, వంకాయ మాకైతే మా ఇద్దరికి అయితే అన్ని ఇరవై కానీ దండిగా వేసి ఉంటుంది. ఇంకోటి పొట్లకాయలు కూడా అవి పడేదైతే స్టార్ట్ అయ్యేవే. మొత్తం అసలు గింతగానే లేదు ఇంక ప్లేస్ అంతా అయితే వేసేది. మరి ఇంకోటి మీరు చూడండి, ఈ చెట్ల నడమైతే చెరుకు అయితే నాటేదే, అంటే ప్లేస్ మాత్రము గింతగాని వేస్ట్ కానీ అనమాట. ఎందుకంటే ఇంక వర్షం ఏం పండించినా మనం వర్షాకాలం మీద బాగుంటాయి అన్నట్లా చేస్తుంది మా విజయ్ వచ్చేసి.
అంతా నిండు అంతా ఖాళీ లేనట్లు మొత్తం వేసుకున్నాం కాబట్టి తోటలోన అవి టమాటో చెట్లు అయితే మలిసేవే. అవి ఆడేసుకోవాలో తెలియక అవి ఇంక మలిసిన కాడే చెట్లు ఇంక ఆడే ఉన్నాయి.
అంటే గోంగూర వేసింటే మనం మలిసేదే కదా, దాంట్లోనే వేస్తుంది. గోంగూర వేసింది మొన్న కొంచెం స్వల్పంగా అయితే మలిసేది. ఎందుకంటే మాకు రేపు అమాసకైతే కావాలి, పెద్దర్ల అమాసకి,
అంటే పెదర్ల బస్ అంటే వాళ్ళకి అర్థమవుతుందే.
పెద్దర్ల అంటే పెద్దల పండుగ అనమాట. ఆ వీడియో పెడతాము చూడండి, బాగుంటుంది. ఎందుకంటే ఒక 15 రకాల కూరగాయలు వేసి మటన్ అయితే వండుతుంది మా విజయ్ వచ్చేసి. అంటే మా విజయ్ వండదు, మా అమ్మ వండుతుంది. 15 రకాల కూరగాయలు, ఆకుకూరలు ప్రతి ఒక్కటి వేస్తాం దాంట్లోకి. ఇంకా
కాయగూరలు అన్నీ ఇది లేదన్నట్టు ఒక్కోటి, అది రెండు రెండు కానీ ఒక్కోటి కానీ మొత్తం వేసి మా అత్త అయితే చేస్తుంది.
మీకే ఆ వీడియో వచ్చేసి మీకు 22వ తారీఖు అయితే వస్తుంది.
ఈసారి
ఇంకా మీకు వీడియో నచ్చినట్టయితే
పంపిస్తాం. లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి,
కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అను సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
లేదు అన్న మా సంగతి వస్తాలే నీకు
కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్
అదే ఇంకా
అను అంటారు, నీకు వస్తాలే సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ మీకు తెలుసు కదా, ఇంక మా విజయ్ అయితే ఏం చదువుకోలేదు అనమాట. నేను కొంతమంది కొంత అంటే ఆగు, ఆగు, ఆగు.
ఇదో నాకు వచ్చింది.
నేను ఒకరు కామెంట్ అయితే పెట్టారా, అంటే వెంకటలక్ష్మి అక్క నా పేరు ఒకసారి మీరు ఛానల్లో చెప్పండి అని చెప్తున్నది. హాయ్ చెప్పు అక్కకి ఒకసారి.
హాయ్.
అదే అక్క నిన్నైతే కామెంట్ పెట్టారు, ఒకసారి మా పేరు చెప్పండి మీ ఛానల్లో అని. ఇప్పుడు లాస్ట్లో ఏమనుకోవద్దండి, మేమైతే మర్చిపోమంటే ఇప్పుడైతే గుర్తుకొచ్చేదా. ఇంకొకసారి కొంచెం చెప్పు వెంకటలక్ష్మి అక్కకి హాయ్.
వెంకటలక్ష్మి అక్కకి హాయ్.